ప్రియులారా, నేను మీ తాతయ్యని కొన్ని విషయాలు చెప్తాను వినండి. ఈవేళ పదమూడవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగులో కొంతమంది యవనస్తులు వచ్చి, ఏమండి ఒకప్పుడు మీతో ఉండేవారు వీళ్ళందరూ, ఈవేళ ఒక తునిలో నాలుగు గ్రూపులు అయిపోయాయి. నాలుగు గ్రూపులు ఎవరి ద్వారా ఎవరు రబ్బీ వాళ్ళదే, ఇజ్రాయెల్ నుంచి వచ్చారు కదా, అంచేత మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయారు. మరి మీరేమో నోవాడు రబ్బీలేమో అంధకారంలో ఉన్నారు, వారు అక్రమంలో ఉన్నారు, అల్ప అల్ప విశ్వాసులై ఉన్నారు అని చెప్పారు. పైగా మరి ఏమిటండి ఇదంతా, ఏది నమ్మాలి, మాకు కన్ఫ్యూజ్గా ఉందన్నాడు. ముఖ్యంగా బాబు నీ పేరు పేరు నాయన గండి చెప్పు.
చాంపియన్ అండి.
చాంపియన్. చాంపియన్ వాళ్ళ నాన్నగారేటి, మరి వాళ్ళ తమ్ముడేటి, అలా వాళ్ళ అమ్మ అమ్మ ఏంటి, వాళ్ళ అందరూ ఆ ఫ్యామిలీ ఆరు వెళ్ళిపోతూ వాళ్ళు కొంతమంది తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు చాంపియన్ వచ్చి అడుగుతున్నాడు, ఆడి పేరు చాంపియన్ అని పేరు పెట్టాను. ఒరే నాయనా, నువ్వు చాంపియన్ అంటే లోకంలో చాంపియన్ కదా, తండ్రిలో చాంపియన్, ఎందులో అవ్వాలి బాబు చాంపియన్?
కన్నతండ్రులండి.
ఎక్కడ గడి చెప్పు.
కన కన్నతండ్రి గారు.
చాంపియన్ అంటే అయితే మాకు క్లియర్ చేయండి. అయితే మా నాన్న, మా వాళ్ళ, మా కుటుంబం, మా నాన్న మా నాన్నే కాదు కొంతమంది కాకినాడ నుంచి కొంతమంది ఎవరు చెప్పి ఎవరు ఎవరు సుధాకర్ని వాళ్ళ తమ్ముడు అందరినీ తీసుకెళ్ళిపోయాడు. మరి నేను వెళ్ళడమా మాటమని వచ్చానండి మీ దగ్గరికి, చెప్పండి అన్నాడు. అప్పుడు నేను అన్నాను, ఓరి నాయన, మర్మములు బయలుపరచుట యెహోవా వశము. ఎవరి వశం అది?
యెహోవా
ఎక్కడ చెప్పండి.
యెహోవా వశము, యెహోవా వశము.
యెహోవా.
అది సామాన్యము కాదు ఇది. ఇవాళ ఒక మాట చెప్పట్రా, ఇజ్రాయేల్ జనాంగం అంధకారంలో ఉన్నారు, ఇజ్రాయేల్ జనాంగం శాపంలో ఉన్నారు, ఇజ్రాయేల్ జనాంగానికి ఇంకా సమయం రాలేదు. అయితే సమయం వచ్చే వరకు అవన్నీ చెప్తాను. ఎప్పుడు అంధకారం ఎప్పుడు పోతుంది, ఎప్పుడు సమయం వస్తుంది, ఈ విషయాలన్నీ చెప్తాను, క్లియర్గా వినండి. ముందు నేను ఈ ఏదది నోవాడు ఇది వీళ్ళు శాపము అని ఎందుకు చెప్పంటే, ధర్మశాస్త్రం నుంచి తీయకూడదు, కలపకూడదు. ధర్మశాస్త్రం ఎన్ని పది ఆజ్ఞలు ఉన్నాయి, పది ఆజ్ఞల్లో తీయకూడదు, మూడు తీసేసి ఏడంటే తప్పు, నోవాడు అని పేరే తప్పు. మోషే ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత నోవాడి గురించి మనకు సంబంధం లేదు, అది స్థిరం. అవన్నీ తర్వాత చెప్తాను. తర్వాత నో ఐదు రబ్బీలు ఈనాడు మీకు తెలుసా, రబ్బీలు ఎంతమంది ఉన్నారు?
రబ్బీల్లో యెషువా మెస్సా నమ్మిన వాళ్ళు ఎంతమంది మెస్సానికి రబ్బీస్ అంటున్నారు, మెస్సానికి జ్యూస్ అంటారు. ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ఎన్ని చెట్లు, ఎంతమంది రబ్బీలు వచ్చి నేనే మెస్సాని నేనే మెస్సాని ఎంతమంది రికార్డు ఇవ్వమంటారు అంటే అంధకారంలో ఉంటారు. ఎవరికి వాడే. ఈవేళ ఆంధ్రాలో నాకు తెలిసినంత వరకు కనీసం పదిహేను ముప్పై మంది, పదిహేను పాతి ముప్పై మంది ఉన్నారు. ఎవరు రబ్బీ వాళ్ళదే, ఎవరు బోధ వాళ్ళదే, ఎవరు సంఘం వాళ్ళదే, ఎవరు అనుసరణ వాళ్ళే, ఎవరు అరే మరలా రబ్బీలు అంటున్నారు. రబ్బీ ఏడు సిద్ధాంతాలు సబ్బత్ ఉందా నాకు చెప్పండి రా? ఏడు సిద్ధాంతాలు సబ్బత్ ఉందా?
లేదు,
లేదు. మరి సబ్బత్ ఎందుకు పాటిస్తున్నారా? నోవాడిని బోర్డు పెట్టావు, సబ్బాత్ పాటిస్తున్నావు ఏంటి అంటే వీళ్ళకు లాగరందుగా. అరే నీవు బోర్డు తీసేయి, నోవాడిని బోర్డు తీసేయి, నోవాడు అనుకో. తండ్రి ధర్మశాస్త్రం బోధి తప్పులేదు, నోవాడని చెప్తే చేప వస్తుంది. ఎందుకు? పేరేమో నోవాడు, చేసేదేమో ఇది. తర్వాత నోవాడిలో ఈ మూడు పండుగలు ఉన్నాయా చెప్పండి రా?
లేవు.
లేవు. మరి నేనేం చేస్తాను నేను? ఎందుకు లాగనందుకు అనమాట. ఎత్తు ఎంత ప్లాన్, బిజినెస్ అయిపోయింది ఇదంతాను, అయోగ్యమైన బోధకులు. అర్థమైందా? కొన్ని పరమదాన్ని ఎందుకు ఇది చేపలు అని చెప్పిన వినండి. చూడండి, ఈనాడు రబ్బీ, ఈనాడు ఈనాడు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఆయన పరిశుద్ధ నామాన్ని మార్చకూడదు, తీర్చకూడదు. ఆయన పరిశుద్ధ నామం ఆ తండ్రి నామంలో వచ్చాడు. ఆయన పేరు యెహూ ఆ అదోనే ఆయన పేరు అనేది అది అది కనాన్ దేవత పేరు. అదోనే ఆయన అనకూడదు, ఉచ్చరించకూడదు, అది కనాన దేవత పేరు. అయితే వారు తండ్రి మోసం చేశాడు. మోసం చేసినట్టు తండ్రి సుమ్మ మళ్ళీని మానవులు కాదు. ఎందుకు చేశారు? వారు తప్పు చేశారు, అవిధేయులయ్యారు కాబట్టి ధర్మశాస్త్రాన్ని మీరిపోయారు కాబట్టి వాళ్ళు మోసం చేశాడు. అయితే మళ్ళీ మంచి రోజులు వస్తాయి. అలాగని శా శాశ్వతం కాసుమా ఎందుకు ఇచ్చాడు? అన్యులకు అవకాశం ఇచ్చాడు అనమాట. సర్వశరీరులకు దేవుడు ఎవరు బాబు?
సర్వశరీరులకు ఆయన దేవుడు.
సర్వశరీరులకు దేవుడు. సర్వశరీరులకు ఒకే ధర్మశాస్త్రము, రెండు లేవు, ఒకటిదే. కాబట్టి వీరు శాపంలో ఉన్నారని లేఖనానుసారంగా మాట్లాడుతున్నాను. ఒకసారి చూడండి, ఎందుకు శాపంలో ఉన్నారు? ధర్మశాస్త్రాలు తీసేశారు కాబట్టి, ఉన్నదాన్ని తీయకూడదు, కలపకూడదు కాబట్టి, తిప్పకూడదు కాబట్టి శాపంలో ఉన్నారు. ఎందుకు? ఏది నోవాహిడు వాళ్ళు అంటే ఒక్క తుల్లోనే నాలుగు నలుగురురా అని అందరూ మన ఒకప్పుడు అప్పుడు నేను నా దగ్గర కూర్చోలేదు కదా, వీళ్ళంతా ఒకసారి పాలకొల్లు కదా, పాలకొల్లు వచ్చి బాప్తీసం పొందారు, అప్పుడు యెషువా వచ్చారు, తర్వాత తప్పని తెలుసుకున్నాం, పరిపూర్ణంగా వచ్చాం. ఏంటి భేదాలు? నా దగ్గర చేరిపోయిన ఎంతమంది వెళ్ళిపోయారు? ఒక్కోడు ఎవరితో ఆయన నా దగ్గర చేరిపోడా, చంద్రకొట్టి కూడా ఆయనే, కొడుకొట్టి వాడు కూడా, గాయపరిచి వాడు ఆయనే, పుడిచేవాడు కూడా అంత ఆయనే.
ఆయనే స్వస్థపరచుడు ఆయనే.
నాకేంట్రా అసలే ఉన్నాడుగా, కానీ నాకేదో పోయారని కాదు, కానీ కాకపోతే నేను అక్రమంలో పోయారే, చీకటిలో పోయారే, పరిపూర్ణమైన ధర్మశాస్త్రాన్ని వదిలేసి ఏడు ఏ నోవాడే పోయారని బాధ మాత్రం ఉంది. యథార్థం చెప్పి చెప్పగల బాధ ఉంది. పోయి ఇది ఎందుకు చేప చెప్తాను చదవమ్మా, ద్వితీయ చదువు.
ద్వితీయోపదేశ కాండము
కాదు, ముందు కాదు, సామెతలు సామెతలు ముప్పై ఐదు.
సామెతలు ముప్పై అధ్యాయము ఆరో వచనం. ఆయన మాటలతో ఏమీయూ చేర్చకము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధీకుడు వగుదువు.
చేర్చకూడదు. ఏం చేయకూడదు బాబు చెప్పండి రా.
ఆయన మాటలతో ఏమీ చేర్చకూడదు.
ఆయన మాటలతో ఏమీ చేర్చకము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధీకుడు వగుదువు.
చేర్చకూడదు. ఎప్పుడు చదవండి? ద్వితీయోపదేశ ఖండము.
ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము రెండో వచనం. నీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు.
ఆయన పది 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 ఆజ్ఞలు పలక మీద రాశాడా, ఏడు రాశాడు రా చెప్పండి. రే రే పది రాశాడా, ఏడు రాశాడా?
పది
మరి ఎందుకు మూడు తీశాడు రా నోవాయుడు?
పదిహేడు ఆరు.
కలపకూడదు చెప్పండి రా.
కలపకూడదు,
తీసివేయకూడదు.
మరి మూడు తీసేశాడుగా.
తీసివేయకూడదు.
తర్వాత
ద్వితీయోపదేశ కాండము పదిహేడో అధ్యాయము ఐదో వచనం. ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీదనే చావదగిన వానికి మరణశిక్ష విధింపవలెను, ఒక్క సాక్షి మాట మీద వానికి విధింపకూడదు. ఐదు ఆరు వచనాలు.
ఎక్కడైనా ఎక్కడైనా నోవాయుడు అని ఏడు సిద్ధాంతాలు ఎక్కడైనా ఇంతకుముందు ఎప్పుడైనా ఉందా? నోవాయుడు పెట్టక ముందు ప్రపంచంలో ఉందా? కొన్ని ఎవరైనా ఉన్నారా చెప్పండి ఒకసారి. అది పెద్ద ఆర్గనైజేషన్ అదంతా మోసపోయి అనేకులు మోసం చేసేస్తున్నారు రా బాబు ఇదంతా.
లేదు,
పోన్లే, తర్వాత తర్వాత చదవమ్మా
ఇది కాదు
కీర్తన యాభై అరవై.
కాదు.
నెక్స్ట్ ఏంటి?
చెప్పినైనా.
యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఎనిమిదో అధ్యాయము పదిహేడో వచనం. మరియు ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది కదా.
అంటే యెషువా కూడా ధర్మశాస్త్రాన్ని బలపరుస్తాడు చూడండి.
అవును.
యెషువా కూడా బలపరుస్తాడు. నోవాయుడురట యెషువా ఊసెత్తొద్దు అంటున్నారు వాళ్ళు. వద్దు, ఒరే యెషువా రాకపోతే దేవుడు అబద్ధికుడు, ఇజ్రాయెల్ కోసం వచ్చాడు, అవన్నీ తెప్పిస్తాం. యెషువా వచ్చాడు, సత్యము సత్యము తర్వాత ప్రూఫ్ చేస్తా. వారు యెషువా నమ్మరట, యెషువాని పట్టించుకోరట. అంచేత కూడా అది కూడా తప్పే. ఇద్దరు ఇద్దరు ముగ్గురు తర్వాత ఏంటి చదవమ్మా? వాక్యం ఏం చేయకూడదు. కీర్తనలు
కీర్తనలు యాభై ఆరో వచనం, యాభై ఆరో కీర్తన ఐదో వచనం. దినమెల్లా వారు నా మాటలు అపార్థము చేయుదురు,
ఏం చేస్తారు చూడండి. నోవాయుడు ఏం చేస్తారు? మాటలు అపార్థం చేసేసుకుంటున్నారు.
నాకు హాని చేయవలనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి.
పోన్లే, నూట ఇరవై ఐదు చదువమ్మా. నూట ఇరవై ఐదు ఐదు.
కీర్తన నూట ఇరవై ఐదు ఐదు. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపం చేయు వారితో కూడా యెహోవా కొనిపోవును.
వంకరత్వ ఎందుకు వంకరత్వ? ధర్మశాస్త్రంలో ప్లే చేతితో పది ఆజ్ఞలు రాస్తే మూడు మనకావు అంచేత ఏడే అని చెప్పి తర్వాత ఇంకోటి అన్యులు, ఒరే పిచ్చిగాడిదా, అన్యులకు ఇజ్రాయేల్కు సర్వశైలుకు ఒకే దేవుడు, ఒకే ధర్మశాస్త్రము. అర్థమైందా? ఇజ్రాయెల్ అన్యులు ఇజ్రాయేల్ యొక్క వెలుగులోకి వెళ్తారు. ఈ టైంలో వస్తుంది, ఆ టైంకి వస్తుంది. కాబట్టి కలపకూడదు. వంకర త్రోవ, నోవాయుడు వంకర త్రోవ, వంకర త్రోవ. అర్థమైందా? పరమధరి స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు బోధ చేయను కానీ ప్రస్తుతం ఇజ్రాయెల్ గురించి ప్రస్తుతము పెట్టరా వరుసపెట్టి చదివడమే. ప్రస్తుతము ఇజ్రాయేలు శాపములో ఉన్నారు. ప్రస్తుతము ఇజ్రాయేలు అంధకారంలో ఉన్నారు. ప్రస్తుతము ఇజ్రాయేలు ఎక్కడున్నారు? అక్రమంలో ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నారు, తర్వాత ఉండరు, తర్వాత చెప్తా, అది కూడా చెప్తా. ఆ శాపం తాలూకు రిఫరెన్స్ వరుసపెట్టి చెప్పి చదివి అంట. శాపం నేను చెప్పలేదు, లేఖనం చెప్పింది. మరి ఎప్పుడు పోతుంది? ప్రపంచంలో ఉన్న యూదులు ఉన్నారు, ఇజ్రాయేల్ ఉన్నారు, అమెరికాలో, రష్యాలో ఉన్నారు, వాళ్ళందరూ వాగ్దాన భూమికి వచ్చి వారు మళ్ళీ శిక్షింపబడి మూడు వంతులు రెండు వంతులు పోయి ఒక వంతు ఒక వంతు కూడా పరీక్షింపబడి ఆ శాశ్వత అప్పుడు ఆ పరిశుద్ధ నామం ఎత్తుతారన్నమాట. ఎప్పుడు అంతవరకు అదోలే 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 కనాన్ దేవత కనాన్ దేవత కనాన్ దేవత అంటున్నారు వాళ్ళు. అప్పుడు వరకు వీరు చేపలోనే ఉన్నారు, అందుకనే ఉన్నారు. అది క్లియర్గా క్లియర్గా ఏడు మెసేజ్లు పెట్టి చెప్తాను, క్లియర్గా వినండి. తప్పులేదా? ఒకవేళ ఎవడైనా మనగాడు ఉండి కాదని ఉండేవాడు ఉంటే ఇజ్రాయేల్ చేప నో పూర్తి చేప కాదుమా, ప్రస్తుతం ఇజ్రాయేల్ చేపలో ఉన్నారు. అయితే ఈ చేప ఆశీర్వాదం మారుతుంది, కృప ఉంది, కానీ ఇది రా ఇంకా రాలేదు. ఎప్పుడు వస్తుంది? వీళ్ళందరూ కూడా ఏకంగా వచ్చి ఇజ్రాయేల్ భూ వారి స్థలంలోకి వచ్చారా? వాళ్ళందరూ ఏకమనసు వచ్చారా? ఏకహృదయం వచ్చారా? ఏకాత్మ వచ్చారా? వీళ్ళందరూ ఒకే వ్యక్తి. ఎన్ని వ్యక్తులు?
ఒకే వ్యక్తిగా ఉండాలి.
ఈ పరి ఒకే ఆ టైం వచ్చిన అప్పుడు ఇప్పుడు ఒకే వ్యక్తిగా ఉన్నారా?
లేదు, లేదు.
ఏకమనసు ఉన్నదా? ఏకమనసు ఉందా?
లేదు.
ఏకాత్మ ఉందా?
లేదు.
మరి అందులో ఉన్నట్టు శాపలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు, అక్రమంలో ఉన్నారు. అది బైబిల్. ఇప్పుడు చెప్పండి,
నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము
ఏది చేపలో ఉన్న రిఫరెన్స్ చదివేంత బాబు? బాగు చేయను. చేపలో ఉన్న రిఫరెన్స్ చదివండి, ఒక్కొక్కటి చదివండి.
నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం. ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన యెడల నా మనవి ఆలకించుము. దయచేసి నా ప్రభువా మా మధ్యన ఉండి మాతో కూడా రావలెను. వీరు లోబడనొల్లని ప్రజలు, మా దోషమును పాపమును క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొనుమనెను.
అంటే ఈయన లోబ ఇజ్రాయేల్ జనం ఎలాంటి బాబు? ఎలాంటి ఎలా బాబు?
లోబడనొల్లని జనం.
లోబడనోళ్ళని జనము. తొమ్మిదో అధ్యాయం వాక్యం చదవమ్మా.
తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం నిర్గమకాండం. మరియు హషేం కాలము నిర్ణయించి రేపు యెహోవా ఈ దేశంలో ఆ కార్యము జరిగించుననెను. మరునాడు యెహోవా
తొమ్మిది ఐదు
నిర్గమకాండం తొమ్మిది ఐదో వచనమే నేను చదువుతున్నాను. మరియు యెహోవా కాలము నిర్ణయించి రేపు యెహోవా ఈ దేశంలో ఆ కార్యము జరిగించుమనెను.
ద్వితీయోపదేశం తొమ్మిది చదవండి. సారీ.
నిర్ ద్వితీయోపదేశకాండము తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. నీవు వారి దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరుచుకొనుటకు నీ నీతి అయినను నీ నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు. ఈ జనముల చెడుతనమును బట్టి యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యెహోవా వారిని నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్నాడు.
అది అది నెరవేరిందా? మొత్తం యుద్ధం ఎంతో చదవట్లేదుగా, యుద్ధం అయిపోతుందిగా.
నెరవేరలేదు, ఇంకా
అక్కడ డోమ్ ఆఫ్ the rock శాప డోమ్ ఆఫ్ the rock మీద ఉందిగా, ఎక్కడ ఎల్లగొట్టాడు? ఇది ఎల్లగొట్టలేదు. చదవండి, అర్థమైందా? అది ఇంకా ఎప్పుడైతే దేవాలయం పక్కన ఏముంది అప్పుడు? డోమ్ ఆఫ్ the rock లేదా?
ఉంది,
అది పరిశుద్ధమైందా అపరిశుద్ధమైందా?
అపవిత్రమైనది, అది
అంటే ఇంకా చేపలు ఉన్నట్టే లేనట్ట, శాఖ దోశలు ఉన్నట్టు లేదా?
శాపంలో ఉన్నారు ఉన్నారు ఇంకా లేదు.
పరిపూర్ణమైందా? లేదు. ఇంకా చదువు ఒక రిఫరెన్స్ చేయండి వరుస పెట్టి
లేవీ కాండము ఇరవై ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం.
బాగా చేప గురించి వరుస పెట్టి చెప్తే లేవి ఆ చేపలని చెప్తున్నాడు. చేపలన్నీ ఏ విధంగా ఉందో, ఒక్కొక్క ప్రభావం ఏ విధంగా పొందారు చెప్పండి. లేవి కాండము.
ఇరవై ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం. జనముల్లోనికి మిమ్మల్ని చెదరగొట్టి, పరలోకమందున్న తండ్రే
అబ్బా చదవకండి ఎవరు బాబు? ఇప్పుడు చదవబోయ్ బాబు అందరు వచ్చారా? అందరు వచ్చారా? అమెరికాలో లేరా? రష్యాలో లేరా? జర్మనీ చెదరగొట్టి
చెదరగొట్టి మీ వెంట కత్తి దూసెదను.
చూసాడు లేదా? అరవై లక్షల మంది చంపాడు అండి. ఎక్కడ ప్రపంచం అంతా అలా
హిట్లరు మొదటి రెండో ప్రపంచ యుద్ధం. మీ దేశము పాడైపోవును, మీ పట్టణములో పాడుపడును.
పాడైపోయింది లేదా? బాబు ఇప్పుడు దేశం బాగైపోయిందా? డోమాప్ది పోయిందా? అపవిత్రత ఉందా లేదా? ఉంది. అంటే శాపం పోయిందా?
పోలేదు ఇంకా
పోలేదు.
పాడైపోవు. మీ దేశము పాడై ఉన్న దినములన్నీ అది తన విశ్రాంతి కాలములను అనుభవించును.
చాలు. ఇంకా రెండోది మళ్ళీ రేపు చదువమ్మా.
ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు.
చూడండి, ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి.
పంతొమ్మిది ఇరవై వచనాలు. నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన యెహోవాను మరచి ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించిన యెడల మీరు నిశ్చయముగా నశించిపోవుదరని నేడు మిమ్మను గూర్చి నేను సాక్ష్యం పలికి ఉన్నాను.
అదోనై ఏ దేవత, కనాన్ దేవత, అదోనై నామం ఉన్నన్న వరకు వారికి అజ్ఞానంలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు, శాపంలో ఉన్నారు, పరిపూర్ణ కాలేదని అర్థము.
నీ ఎదుట నుండకుండా
చాలు, అక్కర్లేదు. రెండు రెండు చేయలేదు.
ద్వితీయోపదేశకాండము
చెప్పురా.
ఇరవై ఎనిమిదో అధ్యాయము నలభై మూడు నుంచి నలభై నాలుగు నలభై ఐదు వచనాలు. నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు. నీ మధ్యనున్న పరదేశి.
బాబు బాగా విన్నాయన, ఇజ్రాయెల్ శాపంలో ఉన్నారని ఆయనే పెట్టాడు, ఆయనే శాపానికి అప్పచెప్పాడు. మళ్ళీ ఇప్పుడు ఇంకా శాపం పూర్తి అవ్వలేదు, జనాంగం ఆయా దేశంలో నుంచి వచ్చిన వాళ్ళకి రాలేదు, కనాన్ దేవత పేరు పోయి పరిశుద్ధనామం రాలేదు, ఏక మనసు రాలేదు, ఏకవృత్తి రాలేదు, ఏకాత్మ రాలేదు, ఒక వ్యక్తి కావలేదు. కాబట్టి ఇంకా వారికి శాపము పూర్తి కాలేదు. ఆశీర్వాదానికి ఆరంభం కానీ కృప ఉంది, కానీ శాపంలో ఉన్నప్పుడు ఉంది కృప.
ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఐదు వచనాలు. నీ మధ్యనున్న పరదేశి నీకంటే మిక్కిలి హెచ్చగును, నీవు మిక్కిలి తగ్గిపోవుదువు. అతడు నీకు అప్పు ఇచ్చిన కానీ నీవు అతనికి అప్పు ఇయ్యలేవు.
ఇప్పుడు చెప్పండి చాలు. అమెరికా నుంచి వాళ్ళ నుంచి వాళ్ళు సాయం చేస్తారా, ఏ సాయం చేస్తారా?
వాళ్ళే సాయం చేస్తారు, వీళ్ళు కాదు.
అమెరికా మీద వాళ్ళ మీద వీళ్ళు ఆధారపడరా, వీళ్ళ మీద వాళ్ళు ఆధారపడరా?
ఇజ్రాయేలీలో అమెరికా మీద ఆధారపడ్డారు.
వాళ్ళ సాయం వీళ్ళ సాయం వీళ్ళ సాయం వాళ్ళకి అందరు కావాల్సి వస్తుంది. అంటే అర్థం ఏంటంటావు? అసంపూర్ణమైనా పరిపూర్ణ వచ్చిందా?
అవును, పరిపూర్ణత రాలేదు.
ఆశలు పూర్తి పూర్తి వచ్చిందా? రాలేదు. ఇంకా నేను ఇలా టిక్ ఇలా టికెట్ టికెట్ అంటే
ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము అరవై మూడు నుంచి అరవై నాలుగు వచనాలు. కాబట్టి మీకు మేలు చేయుచు మిమ్మల్ని విస్తరింపజేయుటకు మీ దేవుడైన యెహోవా మీ యందు ఎట్లు సంతోషించెనో అట్లే మిమ్మల్ని నశింపజేయుటకును మిమ్మల్ని సంహరించుటకును యెహోవా సంతోషించును గనుక.
అంటే చూడండి, ఈ శాప ఎక్కడ పెట్టి ఎవరు బాబు సంహ ఏం చేస్తాంట బాబు? బాబు నశింపజేందుకు సంహరించేందుకు సంతోషిస్తాడ. అర్థమైందా? పూర్తి అవ్వలేదు అర్థం. నెక్స్ట్ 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 చెప్పు.
హోషేయ మూడో అధ్యాయము
అదే టికెట్ బాబు, టికెట్ అండి నైనా.
హోషేయ మూడో అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
నాలుగు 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 వచ్చి నాలుగు ఏడు వచ్చి
హోషేయ నాలుగో అధ్యాయము
పెన్నుతో టికెట్ అండి ఆయన.
పెట్టండి. ఏడు ఒకటి.
చదువు నాయన.
ఏడు హోషేయ నాలుగో అధ్యాయము ఏడో వచనం. తమకు కలిగి కలిమి కలిగిన కొలది
చూడండి, తమకు కలిగి కలిమి కలిగిన కొలది.
వారు నా యెడల అధిక పాపము చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును.
బాబు ఇప్పుడు అమెరికాలో కానీ ఈ పెద్ద పెద్ద కోటేశ్వర్లు ధనవంతులు ఎవరు తెలుసా బాబు? ప్రపంచంలో ధనవంతులు ఎవరు తెలుసా? ఇజ్రాయెల్ రా. పెద్ద పెద్ద బ్యాంకులు ఎవరివి? ఈ పెరిగిన కొలది ఏమైపోయింది? అధిక పాపం చేశారు కాబట్టి ఇంక మారలేదు. కాబట్టి ఇజ్రాయెల్కి ఇంకా ఇంకా టైం రాలేదు. ఇజ్రాయెల్ అంధకారంలో ఉన్నారు, పరిపూర్ణత రాలేదని బైబిల్ ఈ వాక్యం చెప్తుంది. అమెరికాలో కోటి వాళ్ళంతా కోటీశ్వరులు రా బాబు, అంతా డబ్బు డబ్బు డబ్బు, బ్యాంకులు డబ్బు డబ్బు, పేరు ఘనత కోసం ఏడుతున్నారు.
యెషయా నలభై మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. కావున నేను ప్రతిష్ఠితులకు నీ ప్రధానులను అపవిత్రపరిచితిని, యాకోబును శపించితిని శపించితిని.
అబ్బా, యాకోబు ఏం చేశాడట? ఎవరు? నేనా?
పరమ తండ్రి.
తండ్రి చెప్పించాడు రా.
పరలోకమున్న తండ్రి.
ఎందుకు? యాకోబు అంటే ఎవరు? యాకోబు సంతానాన్ని రా. ఆ శాపం పూర్తి అయిపోయిందా లేదా?
లేదు, ఇంకా
అర్థమైందా? ఎందుకు లేదు? ఎప్పుడు లే ఇప్పుడు వస్తుంది ఇది. ఎప్పుడైతే ఇజ్రాయెల్లో డొమాపు అది అపవిత్రమైంది కదా, అపవిత్రమైంది పోయి పరిశుద్ధ నామం ఏది? యెహోవా నామం ప్రకటింపడ అదోనై నామం పోయి వీళ్ళందరూ కూడా ఒకే మనసు వచ్చి, ఏకహృదయం వచ్చి, ఏక మనసు వచ్చి, ఏకాత్మ వచ్చి, అప్పుడు ఆహాయ్ ప్రపంచంలో వారే రాజులు, వారే శిరస్సు, వాళ్ళదే కింగ్ కింగ్ ఈ ప్రభువులకు ప్రభు అయిపోతాడు, దేవుడు రాజులు రాజు అయిపోతాడు. ఎవరు? ఎవరు? ఇజ్రాయెల్.
ఇజ్రాయేల్
ఆ టైం వచ్చిందా?
రాలేదండి.
రాలేదు ఇంకా.
శాపం పోలేదు, పూర్తి కృప ఉంది, శాపం పూర్తిగా. ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి వచ్చి రబ్బీలు ఎక్కడ ఉన్నారు? అంధకారంలో ఉన్నారా లేదా? అది కూడా చూపిస్తా. అంద ఇజ్రాయెల్ నుంచి వచ్చి రబ్బీ చూడండి, ఆంధ్రాలో పాతిక ముప్పై మంది ఉన్నారు ఇవాళ. ఆ రబ్బీకి ఈ రబ్బీలు ఆడిపోదు వేరు, ఈడు వాడు నోవాడు నోవాడు ఓరి నోవాడు అంటే పిచ్చిగా అంటే నోవాడు అంటే ధర్మశాస్త్రాన్ని ఇచ్చి పది ఆజ్ఞలకు చేతి మీద అయితే అక్కర్లేదు మనకి, అది అడ్జస్ట్మెంట్. నోవాడిని ఏడ్చేవాడివి పెంచుకొచ్చి పండుగ చేస్తున్నారా? నోవాడిని ఏడ్చేవాడివి సపతం చేస్తున్నారా? రే ఇదంతా కూడా వాళ్ళకి ఈయన నోవాడు బోధకులకి ఇవాళ చెప్పడం, నోవాడు బోధకులకి ఆ పాతాత్మ పోలేదు, విశ్వాసం పోయింది కానీ పాతాత్మ పోలేదు. ఏదో మాయ చెప్పి మోసం చేసి యుక్తి పేసి ఎలాగో సంఘాన్ని కట్టుకోవడం తప్ప కష్టపడి ఈయన నోవాడిలో ఉన్న వాళ్ళు ఎంతమంది చెప్పండి? నూట తొంభై మంది ఎవరు ఎక్కడి నుంచి వెళ్ళారు? డాక్టర్ తెచ్చి కదా ఒకసారి చెప్పండి ఒకసారి. ఇదంతా ఎలాగైనా మంచి మాట లోపాల డాక్టర్ లేదు, లోపాలు చూపిస్తారు. మనిషిలో లోపాలు లేనాడు ఎవడరా బాబు? చాంపియన్ లోపాలేవా?
నైన్.
లోపలే లోపలే ఎవడరా? ఆయన ఒకటే పరిపూర్ణుడు, ఆయన ఒకటే పరిపూర్ణుడు, ఆయన ఒకటే పరిశుద్ధుడు కదా. చదివితేండి
అదే పరిపూర్ణ.
అరే బాబు,
యెషయా నలభై మూడు నలభై మూడు ఇరవై ఎనిమిది. కావున నేను ప్రతిష్ఠితములగు నీ ప్రధానులను అపవిత్రపరిచితిని, యాకోబుని శపించితిని, ఇజ్రాయేల్ను దూషణ పాలు చేసితిని.
ఎవరు చేస్తున్నారు అభ్యంతరం?
అయిపోయింది.
బాబు ప్రపంచాన్ని దూషిస్తారా బాబు? ఇజ్రాయెల్ దూషించలేదా బాబు? అమ్మా ఇజ్రాయెల్ దూషించలేదా?
ఆ దూషిస్తున్నారంట
ఎవరు చేసేది? ఆయనే.
పరలోకమందు తండ్రి.
ఇంకేం చెప్పమ్మా.
ఇర్మియా ఏడో అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు. నేను షిలోహునకు చేసినట్టు మీకు ఆశ్రయమై నా నామము పెట్టబడిన ఈ మందిరమునకును మీకును మీ తండ్రులకును నేనిచ్చిన స్థలమునకును నేను అలాగు అలాగే చేయుదును. ఎఫ్రాయిము సంతానముకు మీ సహోదరులందరినీ నేను వెళ్ళగొట్టినట్లు మిమ్మను నా సన్నిధి నుండి వెళ్ళగొట్టుదును. కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకము, వారి కొరకు మొర్రైనను ప్రార్థన అయినను చేయకము, నన్ను బతిమాలు కొనకము, నేను నీ మాట వినను.
అబ్బో అంటే అది తప్పు ఆనాడు ఆ కాలానికి అది, ఈ కాలం అలాగే ఉందిగా. ఈ కాలం కూడా అదే ఎడుతుంది. ఒకరు నప్పలేదు, మళ్ళీ పార్టీలు, ఇదో పార్టీ అదో పార్టీ, సంవత్సరానికి మూడు సార్లు ఎలక్షన్లు. ఎవరిదా చెప్పాడు నీకు?
ఇర్మియా తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం. తామైనను తమ పితరులైనను ఎరుగని జనముల్లోనికి వారిని చెదరగొట్టుదును, వారిని నిర్మూలము చేయు వరకు వారి వెంబడి ఖడ్గమును పంపుదును.
ఎవరమ్మడే అలాగే అయిపోతారట.
ఇజ్రాయేల్ వెంబడి.
అది ఎంతవరకు అది కూడా అన్నీ అన్నీ చెప్తాను ఆయన. మెయిన్ సబ్జెక్ట్ ఏమిటంటే నోవాయుడు వారు అంధకారంలో ఉన్నారు, రబ్బీరు అంధకారంలో ఉన్నారు, రబ్బీరుకి ఇంకా సమయం రాలేదు, ఇజ్రాయెల్ శాపంలో ఉన్నారు. అయితే అది పరిపూర్ణం కాదు, పరిపూర్ణం వచ్చినప్పుడు వాళ్ళు మార్పు, అది కూడా చెప్తాను వినండి.
జెకర్యా ఎనిమిదో అధ్యాయము.
ఇదంతా కూడా ఒకడు నేను చేసిన కష్ట ఫలితం అంతా బా అయిపోయి ఇదంతా భ్రష్టులైపోయారే, అంధకారంలోకి మోసపోయారని బాధతో మాట్లాడాను. నన్ను అర్థం చేసుకున్న ఆయన. ఎందుకంటే ఒకడు మానవుడిగా, నేను మానవుడిగానే ఉన్నాను కాబట్టి నెక్స్ట్ వన్ బై వన్ చెప్తాను. అన్ని పరిశీలి లేఖనాలు చూడండి. పరమతానికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.